మయూఖ శ్రోతలకు స్వాగతం. ఈరోజు చదవబోయే కథ పేరు హాస్యసభ. రచన స్వరం SSridevi. మిట్ట మధ్యాహ్నం 1 గంటకి బైక్ మీద తీసుకొచ్చి అన్విని పుట్టింట్లో దింపేసి వచ్చినవాడు వచ్చినట్టే బైక్ రివర్స్ తీసుకుని వెళ్ళిపోయాడు సాకేత్. మీ అమ్మాయికి కాస్త సభ్యతా సంస్కారం నేర్పండి అంటూ లోపలికి రమ్మన్న లీల మాటలు కూడా వినిపించుకోలేదు. ఏమైందే అని ఆమె అడుగుతూనే ఉంది. చెప్పులు చెరోమూలకి తన్నేసి దబదబా నడుస్తూ తన గదిలోకి వెళ్లి తలుపేసుకుంది అన్వి. మరో 2 నిమిషాలకి భర్త సంతోష్ దగ్గర నుంచి ఫోను లీలకి. అన్వి వచ్చిందట కదా, దాన్ని ఇప్పుడేం అడక్కు, నేనొచ్చి కనుక్కుంటాను అన్నాడు. అసలు అడగటానికి ఏమైనా సంధిచ్చిందా? రాగానే గదిలోకి వెళ్ళి తలుపేసుకుంది అంది లీల. సర్లే అతను పెట్టేశాడు. కాలింగ్ బెల్ మోగింది. వెళ్లబోతుంటే ఆమెను దాటుకుని వెళ్లి తలుపు తీసి జొమాటో డెలివరీ తీసుకుంది అన్వి. అన్నం తినొచ్చు కదే అంది లీల. అసలు ఆ మాటే వినిపించినట్టు మళ్లీ గదిలోకి వెళ్ళిపోయింది. ఏమిటో ఈ పిల్ల, అక్కడేం గొడవ పెట్టుకుని వచ్చిందో లీల చిన్నగా నిట్టూర్చింది. ఇంకో గంటకి సంతోష్ వచ్చాడు. ఫ్లాట్ ముందు నిలబడి ఫోన్ చేసి చెప్పినట్టున్నాడు. సరిగ్గా బెల్ మోగే సమయానికి గది తలుపులు తెరిచింది అన్వి. తలుపులన్నీ మూసేసున్న ఏసీ గదిలో ఆ తెప్పించుకున్న తిండేదో తినడంతో గుప్పుమని మసాలా వాసన కొట్టింది. ఇదో కిటికీ తెరిచి కాస్త రూమ్ ఫ్రెషనర్ కొట్టు అన్నాడు సంతోష్. నిశ్శబ్దంగా వెళ్ళి ఆ 2 పనులు చేసొచ్చింది లీల. తండ్రి కూతుళ్ళు వెళ్ళి మరో బెడ్రూంలో కూర్చున్నారు. నువ్వురా, మళ్ళీ నీకు తెలియకుండా ఏవో చెప్పేసుకున్నావు అనుకుని ఏడ్చుకుంటావు అన్నాడు. కిసుక్కుమని నవ్వింది అన్వి. వాళ్ళకి అవి హాస్యాలు, తను ఎంజాయ్ చెయ్యట్లేదని మళ్ళీ ఆక్షేపణ. వెళ్ళి కూర్చుంది. ఏమైంది తల్లి అడిగాడు సంతోష్ కూతుర్ని లాలనగా. మా పంప్కిన్ పుట్టినరోజు నాన్న ఈవేళ అంది అన్వి. పంప్కిన్ అంటే ఆ అమ్మాయి ఆడబడుచు, పేరు అర్చన. అనారోగ్య కారణాన బాగా లావెక్కింది పిల్ల. అలాగే లావుగా ఉండే అబ్బాయిని వెతికి పట్టుకుని అతి కష్టం మీద పెళ్లి చేశారు. వాళ్ళిద్దరినీ చూస్తే ఈ తండ్రి కూతుళ్ళకి హేళన, జోక్స్ వేసుకుని నవ్వుకుంటారు. లీలకి అలాంటివి నచ్చవు. అరటిపండు తొక్క మీద కాలేసి జారిపడ్డాన్ని, కమీడియన్ని ఒంగోబెట్టి వెనకని తన్నడాన్ని హాస్యంగా చలామణి చేసినప్పుడే హాస్యానికి అపహాస్యానికి మధ్యనుండే గీత చెరిగిపోయింది చాలామంది విషయంలో. లీలకి కాదు, దాన్ని కూతురికి చూపించటంలోనే విఫలమైందామె. 2 గుమ్మిడికాయల్ని నిన్నే దొర్లించుకుని వచ్చేశారు నాన్న, కారులోంచి వాళ్ళు దిగుతుంటే చూడాలి అని పకపక నవ్వుతోంది అన్వి. సంతోష్ కూడా శృతి కలిపాడు. తప్పు కదూ అన్వి, వాళ్ళకేవో అనారోగ్య సమస్యలున్నాయి, నవ్వడం దేనికి? ఆగలేక అసహనాన్ని అణుచుకుంటూ అంది లీల. మీ అమ్మకి మొహం మార్చుకోవడం తప్ప నవ్వడం రాదులేవే, చెప్పు తర్వాత తమాషా ఏంటో అన్నాడు సంతోష్ ఉత్కంఠగా. మా అత్తగారు కూతురు కోసం 4000 పెట్టి డ్రెస్ కొంది నాన్న, అది ఆమెకి ఎక్కలేదు, బలవంతంగా ఎక్కించేసరికి అంటూ ఆపి మళ్లీ నవ్వసాగింది ఆ పిల్ల.
ముళ్ల మీద కూర్చున్నట్టు అనిపించింది లీలకి. అది ఫర్రుమంది. వాళ్ళ మొహాలు చూడాలి, నాకు నవ్వాగలేదు. నవ్వానని సాకేత్కి కోపం వచ్చింది అంది నవ్వు ఆపకుండా. అప్పటికి జరిగిన విషయం బయటపడింది. వాళ్ళకి కోపాలొచ్చాయి. నిజమే, తమని అపహాస్యం చేస్తే ఎవరికైనా అంతే. అది చెప్పినా సంతోష్కి అర్థం కాదు. తామిద్దరూ సమాంతర రేఖల్లాంటి వాళ్ళు. పెళ్లి అనే దృగ్దోషం వలన కలిసినట్టు కనిపిస్తున్నారు తప్ప నిజంగా తామిద్దరి అభిప్రాయాలు కలిసింది లేదు. తన కూతురే అయినా అతని చేతి పెంపకపు పిల్ల అన్వి. ఇంకా ఆమెకేం చెప్తుంది? దగ్గొస్తే దగ్గుతాం, తుమ్మొస్తే తుమ్ముతాం, నవ్వొస్తే నవ్వుతాం. వాళ్ళిద్దరినీ చూస్తే ఎవరికైనా నవ్వొస్తుంది. కోపం దేనికి? హాస్యం తెలియని మనుషులు అన్నాడతను. నేనింకా అక్కడికి వెళ్ళను నాన్న. సాకేత్కి అంత కోపం దేనికి? వాళ్ళకి ఫన్నీగా అనిపించినప్పుడు వాళ్ళు మాత్రం నవ్వరా? నాకనిపించి నేను నవ్వితే తప్ప. అతనికి నాకన్నా వాళ్ళు ఎక్కువ అంది అన్వి కోపంగా. తన నిర్ణయం చెప్పేసింది. ఉండిపో, వాళ్లే కాళ్లబేరానికి రావాలి బలపరిచాడు తండ్రి. లీల లేచి నిలబడింది. ఎక్కడికి అడిగాడు అతను. పకోడీ లేసి తీసుకొస్తాను, సెలబ్రేట్ చేసుకుందాం అంది లీల. అతను కోపంగా చూశాడు. నేను జోక్ చేశాను. వెళ్ళిపోయింది అక్కడి నుంచి. వెనక నుంచి ఇద్దరి నవ్వులు వినిపించాయి. ఏదో కామెంట్ చేసుకుంటున్నట్టున్నారు, తన మీదో వాళ్ల మీదో. అన్వి వచ్చి అప్పుడే నెలవుతోంది. అట్నుంచి మాట పలుకు లేదు. లీలకి లోలోపల కంగారుగా ఉంది. అల్లుడితోటో వియ్యపురాలితోటో మాట్లాడాలనుంది. మాట్లాడగలదు, కాని సంతోష్కి తెలిస్తే ఒప్పుకోడు. తెలియకుండా చేస్తే బయటపడ్డాక వ్యవహారాన్ని మరింత జటిలం చేస్తాడు. అందుకు ఆగిపోయింది. చట్టాలు మారిపోయాయి, అన్నీ ఆడపిల్లల వైపే ఉన్నాయి. ఏమనుకుంటున్నాడో అని మండిపడుతున్నాడు అతను. లాయర్ని కలిసొచ్చాడు. కొంచెం ఆలోచించండి, పిల్లవాడు నచ్చాడనే కదా చేశాం. పెళ్లి చూపులప్పుడు అర్చన కూడా వచ్చింది. ఈ వెక్కిరించేదేదో అప్పుడే వెక్కిరించేసుంటే వాళ్లే మన సంబంధం వద్దనేసేవాళ్ళు. కానీ అలా చెయ్యలేదు. అది హాస్యం కాదు. మొహం మీద నవ్వడం తప్పని మీకు దానికి తెలుసు. అతని ఒడ్డు పొడుగు, ఉద్యోగం, ఆస్తి అన్నీ చూసి సంబంధం ఎక్కడ తప్పిపోతుందోనని ఆరాట పడిపోయారు. నాలుకని అదుపులో ఉంచుకున్నారు. అదే అదుపు ఇప్పుడు అక్కర్లేదా? వాళ్ళ పిల్లని హేళన చేస్తే ఎందుకు ఊరుకుంటారు అంది నచ్చజెప్తున్నట్టు. చూడు, ఇష్టమో కష్టమో చేసుకున్నాను కాబట్టి ఎంత ముఖం ముడుచుకునున్నా నిన్నంటే నేను భరిస్తున్నాను. నవ్వు ఒక వరం. రుబ్బుడు పత్రాల్లా దొర్లుతూ నడిచే వాళ్ళని చూసి నవ్వకుండా ఎవరూ ఉండరు. అతని చెల్లెలు కాబట్టి నవ్వకుండా బిగుసుకుని కూర్చుంటాడు. దానికేం కర్మే? నవ్వు సరసం తెలియని మనిషితో కలిసి బతకడానికి. సరే, నువ్వన్నట్టు అది హాస్యం కాదు, వాళ్ళ కోపం తెప్పించింది. అయితే కనీసం ముందుగా చెప్పనైనా చెప్పకుండా తీసుకొచ్చి వదిలేస్తాడా? ఎలా ఉందో ఏమిటోనని ఒక్కసారైనా అడిగాడా? దీనిది అవమానం కాదా? తప్పని దీనికి చెప్తున్నావు, అతంది తప్పు కాదా? అరిచాడు. 25 లక్షలు ఖర్చు చేసి పెళ్లి చేశాం, తెగతెంపుల కోసమా అడిగింది లీల. 50 లక్షలు కక్కిస్తాను అన్నాడతను. ఆ తర్వాత ఆమె ప్రశ్న.
అతను కొద్దిగా తడబడ్డాడు. మళ్ళీ పెళ్లి చేస్తాను, ఎందరు చేసుకోవట్లేదు? అక్కడ మరో విషయం దొరుకుతుంది నవ్వడానికి. మీరిద్దరూ హాస్య చతురులు కదా. అప్పుడు అడిగేసి వెళ్ళిపోయింది లీల. చాచిపెట్టి చెంప మీద కొట్టినట్టు అయింది అతనికి. అన్వి అక్కడే ఉంది. తల్లిదండ్రుల మధ్య జరిగిన సంభాషణ వింది. తనని వదిలిపెట్టి వెళ్ళాక ఇప్పటిదాకా సాకేత్ ఒక్కసారి కూడా ఫోన్ చేయలేదు. మొదట్లో ఉన్న కోపం తగ్గి తనే చెయ్యబోయింది. రెండుసార్లు చేస్తే కట్ చేసేశాడు. వాట్సాప్ మెసేజ్ పెట్టింది, బ్లాక్ చేశాడు. అతను నవ్వుతూ తిరిగే మనిషే. ఎప్పుడూ అతనికి ఇంత కోపం రాలేదు. అర్చనంటే అంతిష్టమా? అత్తగారు వెనక నుంచి ఎగేస్తోందా? దానివల్ల ఆవిడికి లాభం ఏమిటి? కొడుకు జీవితం పాడవుతుంది కదా. అర్చన బాగుంటే చాలా వాళ్ళకి. ఇప్పుడు ఇంక తను చెయ్యాల్సిందేమిటి? తండ్రి అన్నట్టు విడాకులు తీసుకోవడమేనా? పెళ్ళై ఏడాది కాకుండానే? కళ్ళల్లో నీళ్లు తిరిగిపోయాయి. తలొంచుకుని ఒళ్ళో చేతులు పెట్టుకుని కూర్చుంది. ఆమెనలా చూడగానే సంతోష్ మనసు ద్రవించిపోయింది. భార్య మీద కోపం కూడా వచ్చింది. అమ్మ మాటలు పట్టించుకోకన్వి, ఒకసారి జరిగిందని రెండోసారి కూడా అలానే జరుగుతుందా? అన్నీ నేను చూసుకుంటాను అనేసి వెళ్ళిపోయాడు. ఆమె లేచి తల్లి దగ్గరికి వెళ్ళింది. బాల్కనీలో కూర్చుని పేపర్ చదువుకుంటోంది లీల. అమ్మా అంది నెమ్మదిగా. ఏమిటి? కటువుగా అడిగింది లీల. తల్లిని అలా ఎప్పుడూ చూడలేదేమో అన్వి తీవ్రంగా గాయపడింది. పెళ్లి చేసుకున్నందుకు ఒకళ్ళో ఇద్దరో పిల్లల్ని కంటాం. అన్ని కోరికలు సరదాలు పక్కన పెట్టి పెంచి పెద్ద చేస్తాం. పైస పైసా పోగు చేసి చదువులు చెప్పించి పెళ్లిళ్ళు చేస్తాం. ఇంకా బాధ్యత తీరింది, మా బతుకులు మేం బతకొచ్చును అనుకుంటే చచ్చేదాకా మీ వెంట పడే ఉంటామంటే ఏం చెప్పగలను? ఎదుటి మనిషికి గౌరవం ఇవ్వరు, చేసిన పెళ్లి నిలబెట్టుకోరు. తెల్లారు లేచిన దగ్గర నుంచి ఏం కొంప మునుగుతుందోననే భయం. ముంచావు కదా, ఇంకా అమ్మెందుకు? చదువు సంస్కారాన్ని నేర్పించాలి, ఎదుటి వాళ్ళ కష్టాన్ని బోధపరచాలి. నీకు ఇంట్లో కళ్ళెదురుగా జరుగుతున్నవే అర్థం కావు, ఇంకా బయట వాళ్ళ గురించి ఏం ఆలోచించగలవు అంది. అమ్మా, అన్వి గొంతు వృద్ధమైంది. నన్ను అంటున్నావా? ఇంత చిన్న విషయానికి సాకేత్కి ఎందుకంత కోపం వచ్చిందో తెలియడం లేదు. ఆ నిమిషంలో నవ్వెందుకో ఆగలేదు. దానికింత పనిష్మెంటా? దుఃఖాన్ని ఆపుకుంటూ రోషంగా అడిగింది. అతని వైపు నుంచి కూడా నువ్వే జడ్జి చేస్తున్నావా? అతని చెల్లెల్ని చూసి నవ్వడం నీకు చిన్న విషయం, అతను కోపం తెచ్చుకోవడం పెద్ద విషయం. మరి ఇదెలాంటి విషయమో చెప్పు అంది లీల. ఏమిటి? అడిగింది అన్వి. ఇద్దరు అన్నదమ్ముల మీద అపురూపంగా పెరిగాను. ఒకళ్ళనొకళ్ళు కించపరుచుకోవడం మా ఇంట్లో లేదు. ఎంతో పద్ధతిగా పెరిగాం. మా పెళ్ళైన కొత్తలో పనావిడ రాకపోతే ఇంట్లో చీపురు కట్ట ఎవరు పట్టుకుంటారు? ఆడవాళ్లే కదా.
మగవాళ్ళకి పట్టదు కదా. నేను అలాగే చీపురు తీసుకుని తుడుస్తున్నాను. మీ నాన్న చూశారు. కొత్త పని మనిషి, కొత్త పని మనిషి అని 4 సార్లు అన్నారు. ఉక్రోషం వచ్చింది. తనకి తను నవ్వేసుకుంటున్నారు. అదో పెద్ద జోక్లా. జోక్ అయితే నాకు రావాలి కదా నవ్వు. కోపం, ఉక్రోషం, కళ్ళల్లో నీళ్లు ఎందుకు వస్తాయి? ఒకళ్ళకి నవ్వు తెప్పించింది ఇంకొకళ్ళకి బాధ ఎందుకు కలిగించింది? సరదా కంటే అంత ఉడుక్కోవడం దేనికి? జోక్స్ ఎంజాయ్ చేయడం రాదా అన్నారు తను. పని మనిషితనం తప్పేమీ కాదు. అన్నిళ్లలోనూ పనుంటుంది. అందరం చేసుకుంటాం. మీ నాన్న కారు డ్రైవ్ చేస్తారు. రైల్వే స్టేషన్కి వెళ్తే సూట్ కేసులు మోస్తారు. అంత మాత్రాన తన్ని డ్రైవర్ అని పోర్టర్ అని పిలవను కదా. పనావిడికి డబ్బిచ్చి గృహిణి కొనుక్కునేది సమయం, నిపుణమైన సేవ కాదు. సమాజంలో ఒక ఆర్డర్ ఉంటుంది. డాక్టర్ చదివినవాడు తన కొడుకును కాంపౌండర్ని చేస్తానని కలలుగనడు. ఇంజనీరు తన కూతురు మెకానిక్ అయితే బాగుండనుకోడు. యాంత్రికమైన పనుల నుంచి ఎక్కువ మేధో నైపుణ్యం వైపుకి వెళ్లాలనుకుంటాడు. ఇది ప్రోగ్రెసివ్ గ్రాఫ్. ఎంఏ చదివిన నేను టీచర్నో లెక్చరర్నో అవ్వాలనుకుంటాను. వాళ్లతో పోల్చుకుంటాను. అంతేగాని పని మనిషినో మరోటో కావాలనుకోను. మీ నాన్న తన పరిహాసాన్ని అక్కడితో ఆపలేదు. అనుకోకుండా ఆవేళ్లే మా చిన్నన్నయ్య నన్ను చూడ్డానికి వచ్చాడు. భోజనానికి ఉండమన్నాం, ఉన్నాడు. భోజనాలకి కూర్చున్నారు ఇద్దరును. మా కొత్త పని మనిషిని చూడు, మా కొత్త పని మనిషిని చూడు అని వాడితో 4 సార్లు అనేసరికి వాడికి చిర్రెత్తుకొచ్చింది. మా చెల్లెల్ని అల్లారు ముద్దుగా పెంచి చదివించి ఘనంగా పెళ్లి చేసి కట్నకానుకలతో అత్తారింటికి పంపించాం. ఇక్కడొచ్చాక దాన్ని పని మనిషిని చేసినట్టున్నారు మీరు అని తింటున్న అన్నంలో చెయ్యి కడిగేసుకుని లేచాడు. పదమ్మాయి, నాతో తీసుకెళ్ళిపోతాను. చేసిన కాపురం చాలు. ఇంత సంస్కారం లేని మనిషి మనకు అక్కర్లేదు అన్నాడు. దానిమీద పెద్ద గొడవ అయింది. అప్పట్లో ఇలా తుమ్మితేనూ దగ్గితేనూ విడాకులు ఇచ్చేవాళ్ళు కాదు. అసలు అలాంటి ఆలోచనలే వచ్చేవి కాదు ఎవరికీను. సాయంత్రానికల్లా మా నాన్నని రప్పించారు. భార్యాభర్తలు అన్నాక ఏవో హాస్యాలుంటాయి. ఒక్కొక్కళ్ళది ఒక్కో పద్ధతి. విని ఊరుకోవాలి. అంతేగాని పిల్లనిచ్చుకున్న చోట తిరగబడతావా అని అన్నయ్యని బాగా తిట్టారు. మీ నాన్న కాళ్ళు పట్టుకుని క్షమార్పణ చెప్పారు. నా కాపురం నిలబెట్టానన్న తృప్తితో వెళ్లారు. కానీ ఆ రోజుని నేను అన్నయ్యతో వెళ్ళిపోయి ఉంటే నువ్వనేదాని ఉండేవి కాదు. సరే, నువ్వు అప్పటికే కడుపులో ఉన్నావనుకో, నీకు అమ్మో నాన్నో ఒకరే ఉండేవారు. అదేనా తెలియాలి కదా. అప్పటి నుంచి ఎన్ని పరాచకాలు నా మీద, ఎన్ని హేళనలు, అన్నీ నీ ఎదురుగుండానే కదా. నీ తల్లిని పని మనిషి అంటే నీ కోపం రాదా? రానక్కర్లేదా? మీ నాన్న నా మీద జోక్స్ వేస్తున్నాను అనుకుని చేసే హేళనల్ని ఎంజాయ్ చేస్తున్నాను అనుకున్నావా? లేక నాకు చీము నెత్తురు లేవనా? అర్చనను చూసి నవ్వితే సాకేత్కి కోపం రాకూడదా? ఒకవేళ అతను కోపం తెచ్చుకోకపోతే ఆ పిల్ల బతికున్నంతకాలం ఆమె ప్రాణానికి నువ్విలా వెక్కిరిస్తూ హేళన చేస్తూ ఉంటావా? తీవ్రంగా అడిగింది లీల. నాన్న నిన్ను పని మనిషి అన్నారా? దిగ్భ్రాంతిగా అడిగింది అన్వి. ఇప్పటికీ తండ్రి ఆవిడనేవేవో అంటూనే ఉంటాడు. అంటూ ఆయన నవ్వుతాడు. తనకి నవ్వొస్తుంది, నవ్వుతుంది. కానీ అమ్మని అలా?
ఆవిడ ఎప్పుడూ స్పష్టతతోనే ఉంది. ఒకళ్ళని బాధ పెట్టేది కాదు. అందరూ కలిసి నవ్వుకోగలిగేది మాత్రమే హాస్యం అని ఎన్నోసార్లు తనకి చెప్పే ప్రయత్నం చేసింది. ఆ చేసినప్పుడల్లా ఆవిడ కళ్ళల్లో కనీ కనిపించని కన్నీటి పొర. తను తప్పక వినాలనే బలమైన కోరిక. తను పట్టించుకోలేదు. నువ్వింకా ఆ విషయం మర్చిపోలేదా? సంతోష్ గొంతు వినిపించింది కాస్త దూరాన్నించి. వీళ్ల మాటలు విన్నాడతను. ఎలా మర్చిపోతాను? దాన్ని తప్పని గుర్తుంచుకుని మిమ్మల్ని మీరెప్పుడూ మార్చుకునే ప్రయత్నం చెయ్యలేదు కదా. దేన్ని మర్చిపోను? నా గౌరవాన్ని నిలబెట్టాలనుకుని అకారణంగా తిట్లు తిని చిన్నబోయిన మా అన్నయ్య ముఖాన్న పిల్లనిచ్చుకున్న పాపానికి 60 ఏళ్ల వయసులో తన వయసులో సగం కూడా లేని అల్లుడి కాళ్లను పట్టుకున్న మా నాన్న రూపాన్న అడిగింది లీల పదునుగా. అన్వి తండ్రికేసి కొత్తగా పరిచయమైన వ్యక్తిని చూసినట్టు చూసింది. తల్లి కోణంలోంచి కనిపించాడిప్పుడు. నువ్వు నాకు రోల్ మోడల్ అని అనుకున్నాను నాన్న, కానీ కాదు. నువ్వు నాకుగా తప్పులు చెప్పలేదు. అంతేకాదు, అమ్మ చెప్పినవి అర్థం అవ్వకుండా కూడా అడ్డం పడ్డావు. నీకు మాట చాతుర్యం ఉంది అంతే. అమ్మ పడ్డ నొప్పి నాకు ఇప్పుడే తెలిసింది. ఇంకా ముందే తను ఈ సంఘటన చెప్పినా నాకప్పుడు అర్థమయ్యేది కాదు. బహుశా ఇప్పట్లాగే పగలబడి నవ్వేదాన్నేమో. సరైన టైంలో చెప్పింది. తాతయ్యే నీ కాళ్ళు పట్టుకుని క్షమార్పణ చెప్పినప్పుడు నేను సాకేత్కి అర్చనకి సారీ చెప్పి సంబంధాన్ని నిలబెట్టుకోవడంలో తప్పేం లేదు. నేను చేసింది తప్పే. అమ్మలో అర్చన కనిపిస్తోంది నాకిప్పుడు. వెరీ సారీ అమ్మా అంది. లీల తేలిగ్గా నిశ్వసించింది. సంతోష్ కొంచెం అయోమయంలో పడ్డాడు. ఇలాంటిది కొత్త కాబట్టి.